హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. మీరు అందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, రిజిస్ట్రేషన్ దగ్గర నుంచి ప్రతి ప్రాబ్లమ్ని, మీకు వచ్చిన ప్రతి డౌట్ని కూడా నేను దాదాపు 6వ తారీఖు నుంచి మొత్తం అన్నీ కూడా కంప్లీట్ చేశానండి. కానీ చాలామంది వీడియోలు చూడడం మానేశారు. మానేసి పర్సనల్గా వాట్సాప్ చేయడము, పర్సనల్గా ఫోన్ చేసి అడగడం. పోనీ అడిగేది ఏదైనా డిఫరెంట్ డౌట్ అంటే ఆల్రెడీ మనం వీడియోలో చెప్పేసిన డౌట్ అడుగుతున్నారు. కొంతమంది అయితే వీడియో చూసారంటే లేదండి ఇంకా చూడలేదు, పలానా పనిలో ఉన్నాను అంటున్నారు. కాబట్టి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మీరే కాదండి, నాకు కూడా పని ఉంది, నేను వర్క్ చేసుకుంటేనే డబ్బులు వస్తాయి ఎవరికైనా, ఓకేనా? కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, రోజుకు 2 గంటలు ఊర్లో ఉన్నా బయట ఊర్లో ఉన్నా సరే మీకోసం ఇంత కష్టపడి వీడియో చేస్తున్నందుకు ముందుగా నాకు మోటివేషన్ కోసం ఒక లైక్ చేయండి. దాంతోపాటు మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. దానివల్ల నేను మీకు 10 మందికి ఉపయోగపడే వీడియోలు చేస్తున్నప్పుడు మీరు కూడా 10 మందికి ఉపయోగపడే వీడియోలు షేర్ చేస్తున్నట్టు అన్నమాట. ఇదొకటి. ఖచ్చితంగా మీకు ఎప్పుడు ఖాళీ ఉంటే అప్పుడే చూడండి. ఇప్పుడు మీరు పని మానుకోమని నా వీడియో చూడమని నేను ఎప్పుడు చెప్పను. మీకు ఎప్పుడు ఖాళీ ఉంటే అప్పుడే వీడియో చూడండి. అలా అని చెప్పి దయచేసి నా టైంని వేస్ట్ చేయొద్దు. ఎందుకంటే నాకు ఫోన్ చేయడం ద్వారాను అడగడం ద్వారాను ఆల్రెడీ నేను చెప్పిన కంప్లైంట్లే పదే పదే చెప్పాలంటే నాకు విసుగు వస్తుంది, మీకు కూడా విసుగు వస్తుంది. కాబట్టి దయచేసి అర్థం చేసుకోండి, ఓకేనా? ఎవరో కూడా టెన్షన్ పడాల్సిన అవసరం లేదండి. 6వ తారీఖు నుంచి రిజిస్ట్రేషన్ సంబంధించి, కేవైసీకి సంబంధించి 6వ తారీఖు వీడియో ఉంటుంది. మొత్తం వీడియోలన్నీ కూడా వరుసగా ఉన్నాయి, ఓకేనా? నిన్న కూడా ఒక వీడియో చేశాను, నిన్న కూడా చాలా తక్కువ మంది చూశారు. కాబట్టి ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, తక్కువ మంది చూడడం చేత ఎక్కువ మందికి రీచ్ అవ్వదు, ఎక్కువ మందికి రీచ్ అవ్వకపోతే ఎక్కువ డౌట్స్ వస్తూ ఉంటాయి, ఓకేనండి? కాబట్టి అర్థం చేసుకొని 10 మందికి షేర్ చేయండి, లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. 6వ తారీఖు నుంచి వరుసగా వీడియోస్ అనే ఆప్షన్లోకి వెళ్ళండి, నోటిఫికేషన్ ఆన్ చేసుకుని అలాగే వీడియోస్ అనే ఆప్షన్లోకి వెళ్తే మీకు మొత్తం కూడా తంబ్లర్స్తో సహా కనిపిస్తాయి. అప్పుడు మీకు ఏది కావాలంటే తంబ్లర్ మీద క్లిక్ చేయండి, వీడియోలోకి వెళ్తుంది, మీకు నచ్చిన సబ్జెక్ట్ అనేది ఉంటుంది, ఓకేనా? ఎవరైతే 2-3 రోజులు బట్టి వీడియోలు చూడట్లేదో లేదా వారం 10 రోజులు బట్టి వీడియోలు చూడట్లేదో అందరికీ కూడా ఆ వీడియోలు చూస్తే క్లారిటీ వస్తుంది, ఓకేనండి? ఇది మీకు క్లియర్. నెక్స్ట్ వచ్చేసి ప్రజెంట్ కేవైసీలు అనేవి ఎర్రర్స్ వస్తున్నాయి. నేను నిన్న కూడా చెప్పాను దీని గురించి సబ్జెక్టు దేనివల్ల వస్తున్నాయి ఏంటంటే నిన్న వీడియో కూడా చూసేయండి. అలాగే మరొక విషయం ఏంటంటే, ఎవరికైతే కేవైసీలో ఎర్రర్స్ వస్తున్నాయో ఒకసారి మీ అప్లైనర్ అంటే మీకు ఎవరైతే లింక్ ఇచ్చారో వాళ్ళకి ఫోన్ చేయండి. ఫోన్ చేసిన తర్వాత my circle అనే ఆప్షన్ ఉంటుంది ఆయన మొబైల్లో. ఆ my circle అనే ఆప్షన్లో ఏం కనిపిస్తుంది, వెరిఫైడ్ అని కనిపిస్తుందా, పెండింగ్ అని కనిపిస్తుందా చెక్ చేసుకోమనండి. రెండోది వచ్చేసి మెయిల్ కూడా మీకు అవ్వట్లేదు చాలామందికి. అంటే మెయిల్స్ అనేవి ఇచ్చారు, కొంతమంది స్పామ్లో వచ్చినాయి, అది కూడా లేట్గా వచ్చినాయి, కొంతమందికి మామూలుగా వచ్చినాయి. మెయిల్ మీద క్లిక్ చేసినా సరే ఎర్రర్స్ వస్తున్నాయి, అంటే invalid mail ID, invalid password అని కూడా చాలామందికి వస్తున్నాయి. అలాంటి వాళ్ళు ఒకసారి మెయిల్లోనే మళ్ళీ ఒకసారి చెక్ చేయండి, యాక్టివ్ my account అనే ఆప్షన్ వచ్చిందా లేదా. అది క్లిక్ చేయకుండా మీరు డైరెక్ట్గా లాగిన్ అవ్వాలంటే అవ్వరు. కానీ ఇక్కడ కొంతమందికి చాలా ఫాస్ట్గా వస్తున్నాయి. నాకైతే నేను చేసిన 2 మెయిల్స్ కూడా ఫాస్ట్గా వచ్చినాయి, కానీ కేవైసీల దగ్గరికి వచ్చాక ఆగుతుంది. కొంతమందికి అయితే ఎప్పుడో చేసిన వాళ్ళు, అంటే వారం 10 రోజుల క్రితం చేసిన వాళ్ళు కూడా ఇంకా మెయిల్స్ రాలేదు. వాళ్ళకి మరి కంపెనీ ఏ టైప్ ఆప్షన్ ఇస్తుందని తెలియదు. కానీ రీసెంట్ అప్డేట్స్లో మనకు చెప్పిన ప్రకారం ఇన్యాక్టివ్ అకౌంట్స్ ఏవైతే ఉంటాయో, అంటే మీకు పెండింగ్లో ఉన్న అకౌంట్స్ కానీ, ఇన్యాక్టివ్ అకౌంట్స్ కానీ, not verified అనే కనిపించే అకౌంట్స్ కానీ అన్నీ కూడా కంపెనీ రిమూవ్ చేసి మళ్ళీ ఫ్రెష్గా ఇవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. కాబట్టి చాలామంది భయపడుతుంది ఏంటంటే మేము ఫౌండర్ మెయిల్ ఐడి అనేది ఇచ్చామండి, దానికి మెయిల్ రాలేదు, మళ్ళీ కొత్త మెయిల్తో చేసుకోవచ్చా అంటున్నారు. నేను చెప్పేది ఒకటే, ఫౌండర్ ఐడి మీ పేరు మీద ఉందండి, మీ వైఫ్ పేరు మీద ఏమీ లేదనుకోండి, మీ వైఫ్ పేరు మీద ఒక మెయిల్ క్రియేట్ చేయండి, లేదా మీ ఫ్యామిలీ వాళ్ళ పేరు మీద ఒక మెయిల్ క్రియేట్ చేయండి, కొత్త మెయిల్ ఇవ్వండి, రిజిస్ట్రేషన్ వరకు కంప్లీట్ అయిపోద్ది. ఫ్యూచర్లో అది కూడా ఓపెన్ అయింది అనుకోండి, అది కేవైసీ చేసుకోండి, ఇది కేవైసీ చేసుకోండి, సింపులే కదా. దీనికి కూడా ఊరికే టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. అలాగే ఒక విషయం ఏంటంటే ఎవరికి కూడా నేను ఒక్కనే పంపించాలని కాదండి, మీకు నచ్చిన వాళ్ళ కింద మీరు జాయిన్ అవ్వచ్చు. ఇది పదే పదే చెప్తున్నాను, అయినా సరే ఇంకా రిపీట్ రిపీట్కి ఇదే క్వశ్చన్లు అడుగుతున్నారు. ఇప్పుడు ఎవరికైనా సరే అరిగిపోయిన రికార్డులాగా అడిగిందే అడుగుతూ ఉంటే విసుగు వస్తుంది కదా, అంటే వీళ్ళు నిజంగా మన ఛానల్ చూస్తున్నారా, వీళ్ళు మన ఛానల్ ఫాలోవర్లేనా అని చెప్పి డౌట్ వస్తుంది కదా. కాబట్టి అర్థం చేసుకోండి, డైలీ ఇంత టైము మీకోసం చేస్తున్నందుకు మీరు హ్యాపీగా ఫీల్ అవ్వాల్సిన పోయి బాధపడుతున్నారు కొంతమంది, ఎందుకంటే వీడియోలు చూడకపోతే సబ్జెక్ట్ తెలియదండి. ఓకే, మీకు అంతగా ఇబ్బంది అనిపిస్తే కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టుకోండి, 1.2x 1.5x పెట్టుకోండి, 10 నిమిషాల వీడియో 5 నిమిషాల్లోనే అయిపోద్ది. ఓకేనా? కాబట్టి మీరు ఫాస్ట్గా పెట్టుకోవచ్చు, కానీ నేను ఫాస్ట్గా వీడియోలు చేయలేను, అర్థం చేసుకోండి. 6వ తారీఖు నుంచి మొత్తం కూడా చెప్పా, లేదంటే మాకు ఇంకా ఓపిక ఉందంటే 1వ తారీఖు నుంచి చూస్తే ఇంకా క్లారిటీ వస్తుంది మీకు. ఓకే, ఇక్కడ ఎక్కడా కూడా రిజిస్ట్రేషన్ చేసుకున్నప్పుడు ఫౌండర్ ఐడి మ్యాండేటరీ అని కానివ్వండి, ఫౌండర్ జీమెయిల్ ఐడి మ్యాండేటరీ అని కానివ్వండి, ఆ ఫౌండర్ పేరు మ్యాండేటరీ అని కానివ్వండి, ఏమీ అడగట్లే. ఎవరైనా సరే రిజిస్టర్ చేసుకుంటున్నారు. కానీ మనం ఏం చెప్తున్నాం, ముందుగా అవకాశం ఫౌండర్స్కి ఇవ్వండి. ఒకవేళ మీకు తెలిసిన వాళ్ళు ఫౌండర్స్ లేరా, అప్పుడు కస్టమర్స్కి ఇచ్చుకోండి. ఓకే, అంతేగాని దీనికి కూడా ఊరికే టెన్షన్ పడిపోయి కంగారు పడిపోవాల్సిన అవసరం లేదు. ఇంకా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఇంకా గ్లిచెస్ అనేవి ఉన్నాయి. మీరు ఓపిక పట్టగలంటే ఓపిక పట్టండి, లేదంటే మాకు కంగారు అంటే నేనేం చేయలేను అనమాట. ఎందుకంటే చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. నేను స్టార్టింగ్ నుంచి చెప్తున్నాను కదా, వీళ్ళు పాపప్ తెచ్చి, అంటే సీఈఓ గారి నుంచి ఒక పాపప్ వచ్చి ఆ రోజు ఏదో ఒకటి ఓపెన్ అయింది అనగానే రెండో రోజు నుంచి సిస్టమ్ పని చేయట్లే, అంటే అదే రోజు రాత్రి నుంచే పని చేయట్లే. ఎందుకంటే ఉన్న 1,00,000 మంది కూడా ఒకేసారి కంగారు పడతా ఉన్నారన్నమాట. ఎక్కువ టీములు తెచ్చుకోవాలని ఆశ, లేదంటే అందరికన్నా ముందు జాయిన్ అవ్వాలని ఆశ నాకైతే తెలీదు. బట్ ఏంటంటే కంగారు పడడం వల్ల మిగతా వాళ్ళకి అవకాశం కుదరట్ల. ఎవరికైతే రిజిస్ట్రేషన్లు అవ్వలేదో అలా లేదా రిజిస్ట్రేషన్లు అయినాయి కానీ లోపలికి వెళ్ళలేకపోతున్నారో వాళ్ళకి లింక్స్ రావు. అలాగే రిజిస్ట్రేషన్లు అయినాయి లోపలికి వెళ్తున్నారు బాగానే ఉంది, అప్పుడు కేవైసీ అడుగుతుంది అనుకోండి, వాళ్ళకి కూడా లింకులు రావు. ఇలాంటి కంప్లైంట్స్ అయితే చాలామందికి ఉన్నాయి. ఓకేనండి, ప్రజెంట్ అయితే మ్యాక్సిమం కంప్లైంట్స్ ఇవే ఉన్నాయి. కొంతమందికి మెయిల్స్ రావట్లేదు, ఆ మెయిల్స్ వచ్చినా సరే బాగా లేటుగా రావడం వల్ల ఆ మెయిల్స్ పనిచేయట్లేదు. దానికి మనం సొంతంగా చేసేది ఏం లేదు, కంపెనీ సైడ్ ప్రాబ్లం అదొకటి గమనించాలి. రెండోది ఏంటంటే కేవైసీలు అవ్వకుండా కూడా కొంతమందికి అయితే లోపలికి వెళ్ళిపోతుంది, వెరిఫైడ్ మెంబర్ అని వచ్చేస్తుంది. ఇక్కడ మీకు వెరిఫైడ్ అని కూడా చూపిస్తుంది. ఇప్పుడు నా అకౌంట్స్లో కూడా 3 అకౌంట్స్ చేశాను నేను.
టెస్టింగ్ పర్పస్ కూడా ఒకదానికి కేవైసీ చేయలే, కేవైసీ చేయకపోయినా లోపలికి వెళ్ళిపోయి వెరిఫైడ్ మెంబర్ అని చూపిస్తుంది. ఒకదానికి కేవైసీ చేయలేదని అడుగుతుంది. అంటే రెండింటికి కేవైసీ చేయలేదు కానీ ఒకటి ఓపెన్ అయిపోయి లోపలికి వెళ్ళిపోతుంది, వెరిఫైడ్ అని మెంబర్ అని వస్తుంది, ప్రాబ్లం లేదు. ఇంకో దానికి కేవైసీలు అడుగుతుంది. ఇది కొద్దిగా అందరూ కూడా కంగారు పడుతున్నారు. ఎందుకంటే కేవైసీలు అనేవి మేము చేయలేదు, అసలు పాన్ కార్డు ఆధార్ కార్డు ఏమీ డీటెయిల్స్ ఇవ్వలేదు, అయినా సరే మాకు వెరిఫైడ్ మెంబర్ అని వచ్చిందంటే అది కూడా కంపెనీ సైడ్ బగ్ అండి. ఓకేనా? కాబట్టి మళ్ళీ ఫ్యూచర్లో వాళ్ళు ఐడెంటిఫై చేస్తే కేవైసీ అనేది అడుగుతారు. ఆల్రెడీ వెరిఫైడ్ మెంబర్ అని గ్రీన్గా కనిపిస్తుందండి అని చాలామంది అంటున్నారు. చెప్తున్నాను కదా, నాకు కూడా ఒక అకౌంట్ అలా కనిపిస్తుంది, దానికి కేవైసీ చేయలేదు, ఇంకో దానికి కూడా చేయలే. కానీ ఒకదానికి అడుగుతుంది కేవైసీ, ఇంకో దానికి అడగకుండానే ఓపెన్ అయిపోతుంది, లోపలికి వెళ్ళిపోతుంది, లింక్ షేర్ చేసుకోవచ్చు, అన్నీ జరుగుతున్నాయి. ఇవన్నీ ఏంటంటే కంపెనీ సైడ్ బగ్స్, అవన్నీ కంపెనీ సైడ్, ఆ సిస్టమ్ సైడ్, ఆ సాఫ్ట్వేర్ సైడ్ ఉన్న బగ్స్ అవన్నీ కూడా వాళ్ళు క్రియేట్ చేయడానికి ఇంకెంతకాలం టైం పడుతుంది అనేది మనకు కూడా తెలియదు. ఎందుకంటే ఒక కంప్లైంట్ పూర్తి చేశారనగానే మరొక కంప్లైంట్ వస్తుంది అదే రోజు. రోజుకు 2-3 వీడియోలు చేయలేం కాబట్టి నేను కూడా రోజుకు ఒకటే చేస్తున్నాను. ఎందుకంటే మన వాళ్ళు ఒకటి చేస్తేనే చూడలేకపోతున్నారు చాలామంది. అందరూ వాట్సాప్ గ్రూపుల్లో ఉండిపోతున్నారండి. అంటే అక్కడ జరిగేది మాత్రం వాస్తవాలు అనుకుంటున్నారు, కానీ అసలు బయట ఏం జరుగుతుంది, CEO గారు ఏం చెప్తున్నారు, మేమేం చెప్తున్నాం, ఇవన్నీ కూడా వింటలా. దానివల్ల ఏంటంటే వాళ్ళకి సబ్జెక్ట్ తెలియట్లా. ఓకేనా? కాబట్టి అక్కడ లక్షలు వస్తాయి, కోట్లు వస్తాయని కొంతమంది వాయిస్లు పెడుతున్నారంట. అవన్నీ కూడా ఫేక్ వాయిస్ అండి. డబ్బుల గురించి టాపిక్కే లేదు ఈ నెలలో. ఓకే, మీకు డబ్బులు వస్తాయని టాపిక్కే లేదు. ఒకే ఒక టాపిక్ ఉంది. ఏ టాపిక్ ఉంది? లీడర్స్ అందరికీ కూడా ఒక రివార్డ్ లాంటిది ఇస్తానన్నారు ఆయన. అంటే ఆయన కాదు, సిస్టమ్ అల్గారిథం ద్వారా ఒక రివార్డ్ ఇస్తుందన్నారు. ఆ రివార్డ్ ఏంటో కూడా మనకు తెలియదు. ఓకే, కాబట్టి మనం ఊహించుకునేది లేదు. ఆల్రెడీ ఎవరైతే 60 మంది ఉన్నారో మెయిన్ లీడర్సు, వాళ్ళకి డబ్బులు వచ్చేసాయి అని చెప్పి ఫేక్ న్యూస్లు అయితే స్ప్రెడ్ అవుతున్నాయి. డైరెక్ట్గా వాళ్ళే వాళ్ళ వాట్సాప్లో పెట్టారు, మాకైతే ఎటువంటి డబ్బులు కూడా కంపెనీ ఇవ్వలేదు, అవన్నీ కూడా రూమర్స్ మాత్రమే. కాబట్టి ఎవరు ఏది పడితే చెప్తే దాన్ని మీరు నమ్మాల్సిన అవసరం లేదండి. డబ్బులు వచ్చేసినాయి అంట, ఆల్రెడీ వాళ్ళు తీసేసుకున్నారంట, ఇవన్నీ కూడా ఫేక్ న్యూస్లు. వాళ్ళకి వ్యాలెట్ ఆప్షన్ ఓపెన్ అయిందంట, ఇవన్నీ ఫేక్ న్యూస్లు. ఒకవేళ వాళ్ళ దగ్గర సాలిడ్ ప్రూఫ్ ఉంటే స్క్రీన్ షాట్ పెట్టమనండి. స్క్రీన్ షాట్ పెడితే కంపెనీ లేపేస్తుంది అంటే ఎవరికి మీరు చెప్పాలనుకుంటారో వాళ్ళకి మాత్రం పెట్టండి, పర్సనల్గా వాళ్ళని వేరే వాళ్ళకి షేర్ చేయొద్దని చెప్పండి, అప్పుడు ప్రాబ్లం ఉండదు కదా. ఎందుకంటే ఆల్రెడీ 60 మందిలో ఒకళ్ళ కింద నేను జాయిన్ అయ్యా, నాకు తెలియకుండా ఉన్నది కదా. కాబట్టి ఈ పుకార్లు, రూమర్స్ ఇవన్నీ హడావుళ్ళ వల్ల మన వాళ్ళు ప్రజెంట్ ఉన్న ప్రాబ్లమ్స్ మర్చిపోవడానికి క్లియర్ చేస్తున్నారా మరి ఏంటో నాకైతే ఏం అర్థం కావట్లేదు. ప్రజెంట్ అయితే సిస్టంలో చాలా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. నేను ఒకటికి 2 సార్లు చెప్తున్నాను. మీకు మెయిల్స్ రాకపోయినా, లేదా మీకు కేవైసీలు అవ్వకపోయినా, లేదా మీరు కేవైసీ చేయకుండా కేవైసీ అయిపోయిందన్నా, ఎందుకంటే చేయింది అయిపోయిందన్న ప్రాబ్లం అనుకోవాలి, అలాగే చేసినప్పుడు అది అవ్వకపోయినా ప్రాబ్లం అనుకోవాలి. ఏమనంటే సిస్టమ్ మీద లోడ్ పడిపోతుంది అన్నారు, జాయిన్ అయింది 1,00,000 మంది అన్నారు. ఈ 1,00,000 మందికి తట్టుకోలేని విధంగా సిస్టమ్ క్రియేట్ చేయడమే తప్పు నాకు తెలిసి. ముందు నుంచి చెప్తుంది అదే. 6 లక్షల మంది ఉన్నారని తెలిసినప్పుడు కొంచెం తెచ్చే సిస్టాన్ని ఇంతమంది బల్క్ ఒకేసారి పనిచేసేలాగా తెచ్చుకోవాలి. అంతేగాని ఈ ఒక 30,000 మంది 20,000 మంది జాయిన్ అయితే స్టక్ అయిపోయేలాగా, మళ్ళీ ఇంకో 30,000 మంది జాయిన్ అయితే స్టక్ అయిపోయేలాగా, ఇలాగా ప్రతిసారి గ్లిచెస్ బగ్స్ రావడం చేత ఇబ్బంది అవుతుంది. ఓకేనా? ఇప్పుడు నేను ఒకటి ఎగ్జాంపుల్ చెప్తాను, తక్కువ కాకుండా. రీసెంట్గా మనం 3 days back one opportunity అనే అప్లికేషన్ గురించి నేను ఎప్పుడు చెప్తా ఉన్నాను, అంటే 3 months back నేను చెప్తున్నాను. 1 lakh complete అయింది దాంట్లో కూడా రిజిస్ట్రేషన్. అది కూడా పబ్లిక్ లాంచ్ అవ్వకుండానే మేము జస్ట్ డెమో వర్షన్ తెస్తేనే 1,00,000 మంది డౌన్లోడ్ చేసుకున్నారు, జస్ట్ మౌత్ పబ్లిసిటీ ద్వారా. 1,00,000 మంది డౌన్లోడ్ అయిన వల్ల గూగుల్ యాడ్స్ సైడ్ నుంచి కొన్ని కొన్ని కంప్లైంట్స్ రావడం వల్ల యాడ్స్ రాలేదు, టాస్కులు రాలేదు. ఒక 2-3 రోజులు అందరికీ డబ్బులు తక్కువ వచ్చింది, కొంతమందికి అసలు డబ్బులే రాలేదు. 3 days తర్వాత మళ్ళీ నిన్నే అప్డేట్ చేశారు. అప్డేట్ చేసింది కానీ మళ్ళీ స్మూత్గా వర్క్ అవుతుంది అన్నమాట. అంటే యాడ్స్ ఎవరికైతే రాలేదు యాడ్స్ వస్తున్నాయి, టాస్క్లు ఎవరికైతే రాలేదు టాస్క్లు వస్తున్నాయి, మళ్ళీ అమౌంట్లు అనేవి వాళ్ళు పొందడం స్టార్ట్ చేశారు. ఇప్పుడు నేను కూడా నాకు రోజుకి ఒక 300 నుంచి 400 దాకా స్టార్ట్ అయింది. మళ్ళీ కొన్ని రోజుల తర్వాత మళ్ళీ ఒక 500 నుంచి 600 వెళ్తుంది. ఇక్కడ ఎక్కడైనా నేను పెట్టుబడి పెట్టానంటే వన్ ఆపర్చునిటీలో ఒక పైసా కూడా పెట్టలే. ఏంటంటే టీం చేసుకున్నా. ఇక్కడ టీం చేసుకోవడం వల్ల బెనిఫిట్ ఏంటండి, ప్రజెంట్ మనకేం చెప్పలేదు కదా, జస్ట్ మనిషికి 10 members 10 సర్కిలే అంటున్నారు. ఓకే, ఈ నెల రోజుల్లో నేను సంపాదించింది దాదాపు దాంట్లో 8 నుంచి 10,000 పైనే సంపాదించా. అంటే కొద్దిగా మధ్య మధ్యలో ఇలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినాయి కాబట్టి వన్ ఆపర్చునిటీలో ఈ రకంగా ఉన్నాయనుకోండి. కొన్ని సిస్టాలు మనం ఎటువంటి పైసా పెట్టకుండా కేవలం టీం చేసుకుంటే దానివల్ల బెనిఫిట్స్ ఇస్తున్నాయి. మన వాళ్ళు ఏ రకమైన బెనిఫిట్స్ ఇస్తారు అనేది మనం చూడాలి. ఎందుకంటే మన కంపెనీ చిన్న చిన్న కంపెనీ కాదు. వాళ్ళైతే వన్ ఆపర్చునిటీ కంపెనీ అయితే రీసెంట్గా స్టార్ట్ అయింది, 1 year back start అయింది. జస్ట్ 4-5 months ముందే మేము బయటికి తీసుకొచ్చాం కాబట్టి గ్లిచెస్ వస్తున్నాయన్నా ప్రాబ్లమ్స్ వస్తున్నాయన్నా ఓకే, కొత్త కంపెనీ తెలియదు వాళ్ళకి ఎంతమంది జాయిన్ అవుతారు ఏంటో తెలియదు కాబట్టి ఓకే. మన కంపెనీకి ఆల్రెడీ తెలుసు కదా, ఆల్రెడీ 14 లక్షల ప్లస్ ఫౌండర్స్ ఉన్నారు గతంలో కూడా. ఇప్పుడు ఏమో దాదాపు 6 లక్షల మంది సర్వేలో పాల్గొన్నారు. మరి ఇవన్నీ తెలిసినప్పుడు ఎందుకు మంచి సిస్టమ్ ఎలా పోతుంది అనేది నా యొక్క ఇబ్బంది అన్నమాట. ఎందుకంటే సిస్టమ్ మంచిగా తెచ్చింది అనుకోండి, నాకు సబ్జెక్ట్ చెప్పడానికి బాగుంటుంది, మీకు వినడానికి బాగుంటుంది. ప్రతిరోజు కూడా ప్రాబ్లమ్స్ గురించే మాట్లాడాల్సి వస్తుంది మనం, అంతే కదండి. 6వ తారీఖు నుంచి ఇప్పుడు దాకా ప్రాబ్లమ్స్ గురించే మాట్లాడుతున్నాం మనం. ఇన్ని ప్రాబ్లమ్స్ వెనక ఎవరికైనా ఇంట్రెస్ట్ వస్తుందా? రాదు. దానివల్లే కొద్దిగా కంపెనీకి ఇబ్బంది అవుతుందన్నమాట. ఓకేనా? ఇంకా ఎవరైనా సరే ఫ్రీ అప్లికేషన్ చేసుకుంటాం, అది కూడా పనులు మానుకొని కాదండి, ఖాళీ సమయంలో రోజుకు 10 నిమిషాలు మీరు ఒక 10 టాస్కులు చూడడం ద్వారా మీరు రోజుకి రూపాయి నుంచి 1000 రూపాయల కన్నా ఎక్కువే తీసుకోవచ్చు. ఎటువంటి పెట్టుబడి పెట్టాల్సిన అవసరం లేదు. మీరు సింగిల్గా కష్టపడితే ఎక్కువ అమౌంట్ రాదు. కొద్దిగా టీం చేసుకోగలిగితే, డైరెక్ట్ టీము మినిమం ఒక 5 నుంచి 10 మందిని చేసుకోగలిగితే మీకు మంచిగా 5 లెవెల్స్ దాకా ఇన్కమ్ అయితే వస్తుంది. అది మీ ఇంట్రెస్ట్ బట్టి, అంటే నేను ఎవరిని కూడా ఫోర్స్ చేయట్లేదు. జాయిన్ అవ్వాలా వద్దని మీ ఇంట్రెస్ట్, ఇది చేస్తూ చేయండి, టైంపాస్ కూడా అవుతుంది మీకు. ఓకేనా? వీడియోలో అయితే ఇంతే ఉందండి. చాలా ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఉన్నాయి, అర్థం చేసుకోండి, కంగారు పడాల్సిన అవసరం లేదు. ఓకేనా? ఇంకా నా టెలిగ్రామ్ ఛానల్లో కానీ వాట్సాప్ ఛానల్లో కానీ జాయిన్ అవ్వకపోతే కింద లింక్స్ ఇచ్చాను, వాటిలో జాయిన్ అవ్వండి. నేను మిగతా వాటిలాగా రోజుకు 10-15 మెసేజ్లు ఏం పెట్టను, చాలా సింపుల్గా ప్రశాంతంగా ఉంటాయి మన టెలిగ్రామ్ గ్రూప్స్ కానీ వాట్సాప్ ఛానల్ కానీ. Thank you అండి. వీడియోలు ఇంతే ఉంది. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదే వీడియోలో మ్యాక్సిమం కవర్ చేశాను, లేదా అంటే 6వ తారీఖు నుంచి వీడియోలు అన్నీ కూడా చూడండి. మ్యాక్సిమం అన్ని ప్రాబ్లమ్స్ ఎప్పుడో చెప్పేశాను నేను, మీరు చెప్పలేదు అనుకుంటారు, అన్నీ చెప్పారు. ఇంకే ప్రాబ్లమ్స్ ఉన్నా కంపెనీ సైడ్ నుంచే, మీ సైడ్ నుంచో నా సైడ్ నుంచో కాదు. ఓకే, కాబట్టి మీకు ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు ముందుగా మీరు చేయాల్సిన పని, ఎవరైతే మీకు లింక్ ఇచ్చారో ఆ అప్లైనర్కి ఫోన్ చేసి ప్రాబ్లం అడగడం, ఆయన చెప్పడం వస్తే ఓకే, లేదంటే ఆయన అప్లైనర్, ఆయన పైన అప్లైనర్ కూడా కనుక్కోండి. ఓకేనండి. Thank you, thank you all.